పడేరా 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 పడేరా. ఎవరి మీద పోస్తుంది? ఎవరి మీద పోస్తుంది? ఎవరి మీద పోస్తుంది? ఎవరి మీద పోస్తుంది? ఏంద్రిది ఏంద్రిది? అమ్మో నా కొడకారు ఎవరు చంపుతాను చూస్తారు నా కొడకారు. అమ్మో నా కొడకారు ఎవరు చంపుతాను చూస్తారు నా కొడకారు.
కుంటుకుంటూ కుంటుకొని ఎలా పోతా అప్పుడు అడుగు నువ్వు.
ఎవరికి ఎవరికి
కుంటుకుంటూ కుంటుకొని ఎలా పోతా అప్పుడు అడుగు నువ్వు. జై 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 పూజ జై పూజ జై అబ్బా జై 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 పూజ జై పూజ జై అబ్బా.
చేచేంద్ర పూజేంద్ర చేచేంద్ర పూజేంద్ర. ఏంద్రిది ఏందిది?
ఏంటండి? ఓ ఓ నమస్తే.
ఏంద్రిది?
ఏం లేదు, నువ్వు పక్కన మేము పూజ చేస్తున్నాం, నీతో మాకు సంబంధం లేదు.
ఏం పూజ చేస్తున్నారు? ఏది ఎంత ఏంది ఇది?
నీకెందుకు దీంతో?
ఇక్కడ ఏం పని మీకు? ఏం పూజలు చేస్తారు ఇక్కడ?
మేము పూజలు చేస్తున్నాం మోటార్ మోటార్కి.
దేనికంటున్నా? ఏం మోటార్ చేస్తున్నారు మీరు?
మొన్న నువ్వేం చేసా?
ఏం చేశా?
మోటార్ తీసుకెళ్ళి రా అన్నావు. దమ్ముంటే రా అన్నావు.
అయితే ఎవరికి ఇక్కడ ఏం పని చేస్తున్నా?
నువ్వు నాలో చేయడా ఉన్నావు. మేము ఎట్టొస్తాం? మేము ఎట్టొస్తాం? ఏం పని చేస్తున్నాం?
తాతమన్ నా కొడకలారు ఏంది రే?
పూజ చేస్తున్నాం.
ఎవరు నా కొడుకు ఎవరి మీద ఎవరు పోస్తున్నారు?
ఓ
నా కొడుకు ఎవరి మీద ఎవరు పోస్తున్నారు?
బాబాయ్ బాబాయ్,
నీ అమ్మ చూడి, ఏ ఎవరు ఏం చేద్దామని చూస్తారు?
ఆగు నుంచో నుంచో అక్కడ నుంచో
నాకు పిల్ల పిల్లలు ఉన్నారు నా కొడలారా. ఏంది ఇది?
చేతబాడు చేసేవాడు కొట్టేవాడు కళ్ళు పోతాయి.
అక్కడ నుంచో అక్కడ నుంచో
తప్పు నా కొడకలారా. ఏంది ఇది?
ఓ బేం బేం.
డబ్బేంది నా కోపం? ఏంది ఇది? ఏంది ఎవరి మీద చెప్తున్నారు మీరు?
ఇప్పుడు నీకు సంబంధం లేదు. ఇప్పుడు
ఎవరి మీద వస్తుంది? ఎవరి మీద వస్తుంది?
నీకు
ఎవరి మీద వస్తుంది? ఎవరి మీద వస్తారా?
నీకు సంబంధం ఉంది. ఇప్పుడు సంబంధం.
ఇక్కడ ఏం పని నాకు?
అక్కడ నుంచో అక్కడ నుంచో
వెళ్ళు, నువ్వు
ఏయ్
అక్కడ నుంచో
వెళ్ళిపో.
ఏయ్ నన్ను నిలబెట్టేంద్రా? లేండ్రా. ఏయ్ ఏయ్
నరేష్ పూజ దాని చెయ్యి. ఓ బీ మోటార్ బాగాలే.
ఏయ్ ఏయ్ ఏంది ఇది?
నరేష్ నువ్వు పూజ చేయి. నరేష్ నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
ఏంద్రా? ఏయ్ నరేష్ అంటావు. ఏయ్ నరేష్ అంటావు.
ఇగో ఇగో బాబాయ్, నీకు సంబంధం ఉందా అసలు?
ఏంద్ర పూజలు?
నీకు సంబంధం ఉందా? నీకు సంబంధం
పూజలు అంటే ఏ సంబంధం?
కొట్టం చెబుతున్నా. ఆగు ఆగు, నువ్వు ఎందుకు కొడుతున్నా?
ఏంది ఇక్కడ పూజలు?
ఆగు నరేష్, నువ్వు కూర్చో. నరేష్ నువ్వు పూజ చేయి, నువ్వు ఆపొద్దు మా పూజని.
ఏయ్
ఇగో నువ్వు మాట చెబుతావు. నీకు ఏం పని నీకు ఇక్కడ?
ఏంద్ర ఇది? ఏం పని? నా కాళ్ళకి వచ్చి మీరు పూజలు చేసేంద్రా?
నీ మేము మోటార్ పూజ చేస్తున్నాం.
ఎందుకంటున్నా?
ఎందుకు చేస్తాం?
ఎవరు నాశనం చేస్తారు మీరు?
మోటార్ తీసుకెళ్ళాలి మేము, మోటార్ తీసుకెళ్ళాలి.
ఎందుకండి?
నీకు సంబంధం లేదు.
ఏయ్ నువ్వు మోసం చేయండిరా. ఏంద్రి ఇది? ఏయ్ ఏంద్రి ఇది? ఏయ్ ఏయ్ పైకి లే.
నీకు అంటే దాన్ని దాన్ని కొట్టినా. ఆగు ఆగు నరేష్, నరేష్ పైకి రా నరేష్, పై ఆగు ఆగు.
ఏంద్రి ఏంద్రి పూజలు చేయటం ఏంద్రా?
నువ్వు ఎందుకు కొడుతున్నా? మా ఇష్టం అయ్యా, మా ఇష్టం.
ఏం చేస్తాయింద్రా?
పూజ చేస్తాం మేము, నీకెందుకు?
ఎవరు?
తీ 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 తొక్కు ఇలాగా తొక్కావుగా తొక్కావుగా.
ఏయ్ తీరా తీరా తీ తొక్కా అమ్మ తొక్కేమైందిరా? తొక్కేమైంది నా కొడక?
పూజ మధ్యలో పూజ చెడగొట్టావంటే నరేష్ దింపగలది తీ మెరగలది.
ఏమైందిరా? ఏయ్
నువ్వు ఆగు, మాట చదువుతా. నువ్వు ఎందుకు కొడుతున్నా?
ఏంద్రి ఇది?
ఎందుకు కొడుతున్నా? తిప్పు మోటార్, తిప్పు మోటార్, తిప్పు తిప్పు.
ఏంది పూజలు? ఏయ్ అమ్మో నా కొడకలారు ఎవరు సంపదన చూస్తారు నా కొడకరాయ్. అమ్మో నా కొడకలారు ఎవరు సంపదన చూస్తారు నా కొడకరాయ్.
మేము మోటార్ పూజ చేస్తే నీకేందయ్యా?
ఎవరు మోటార్ పూజ చేస్తారా? వచ్చి మీరు ఎక్కడికి వచ్చేస్తారు మీరు?
మోటార్ పూజ చేస్తున్నాం. నీకు చేసామా? నీకు చేసామా?
ఎక్కడికి వచ్చేస్తారు పూజలు అంటున్నా? ఎక్కడికి వచ్చేస్తారు పూజలు? ఎక్కడికి పూజ చేస్తారా? ఎక్కడికి వచ్చి పూజ చేస్తారు?
నరేష్ ఆగు, ఇగో నువ్వు కొట్టమాక. చుట్టూ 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 తిరుగురా, రా తిరుగు, కాను తిరుగు. ఓం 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 స్వాహ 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 ఓ ఓ ఓ ఓ.
పడేరా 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 నా కొడక పడే పడే. తప్పు నా కొడక.
పడైతే పూజ అయిపోద్దా? పూజ ఆగిద్దా?
పూజ చేసేది మీరు.
మిరగ నువ్వు కొట్టమాకు బాబాయ్.
అయిపోయింది అయిపోయింది, కలిపేద్దాం. నీళ్ళలో కలిపేద్దాం.
కలిపే కలిపే, ఇగో వేసేయి వేసేయి. అయిపోయింది అయిపోయింది, నీ పూజ అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది
ఎందుకు పూజ చేస్తున్నారా?
ఎందుకు చేస్తున్నావా? నీకు తెలీదా?
ఏం తెలుసు నాకు?
నీకు తెలీదా?
ఏం తెలుసు అంటున్నా?
నరేష్ చెప్పు. నరేష్
డబ్బులు ఇచ్చేవాడు.
ఏం డబ్బులు ఇచ్చామంటావు?
ముప్పై లక్షలు ఇచ్చే, ముప్పై లక్షలు ఇచ్చేయటు.
కొడకలారు మీరు నీ అసలు వెళ్ళేసరికి వచ్చి పూజలు చేస్తున్నారు వచ్చి మీరు.
చేస్తాం అయ్యా, చేతబడి పూజ దానికి చేస్తున్నాం మేము.
ఏదిగా
నీకు చేసామా?
నేను చెప్పా అనా, నేను చెప్పా మోటార్ కాదు అసలు ఆయనకు కూడా చేద్దామని చెప్పా,
ఎక్కడికి వచ్చి
ఈయన చేయాలి, నీకే చేస్తాం
ఎవరికి?
ఆయన కూడా చేద్దామని
ఈసారి.
నాకు తెలియకుండా నా కొలహారు మీరు ఇక్కడికి వచ్చి మోటార్
చెప్పా.
రేపు కుంటుకుంటూ కుంటుకొని వెళ్ళబోతే అప్పుడు నువ్వు, కుంటుకుంటూ కుంటుకొని వెళ్ళబోతే అప్పుడు నువ్వు నువ్వు నీ కాలు చేస్తాం చేతబడి
చేసింద్రా? ఎవరికి చేసింద్రా? ఎవరికి? నేను కుంటుకుంటూ వెళ్తానా?
బొమ్మలు ఆ బొమ్మకి ఆ బొమ్మకి ఎక్కడ కావాలంటే అక్కడ గుచ్చేద్దాం.
దీనికి ఏమొచ్చి ఏమైందిరా?
ఈసారి. ఇక అయిపోయా నువ్వు.
ఏ నరేష్గా, నేను లేనప్పుడు చూసి ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు?
గుచ్చుదాం గుచ్చుదాం. డబ్బులు ఇచ్చే,
నాకు అర్థం కదా.
ఏం చేస్తున్నావు?
డబ్బులు ఇచ్చే,
వారికి సపోర్ట్ నువ్వు నా కొడక.
ఏం చేస్తున్నావు?
నిన్ను నా కొడుకు సాతుబాలు దాకా వచ్చాను నా కొడక నువ్వు.
డబ్బులు ఇయ్యటు, డబ్బు డబ్బులు ఇయ్యటు,
కాదు నరేష్ ఛాలెంజ్ కాచాడు,
ఏరా
డబ్బులు
ఛాలెంజ్ కాచాడు.
సాతుబాలు దాకా వచ్చాను నా కొడక నువ్వేంద్ర నాకు?
డబ్బు డబ్బులు ఇయ్యటు.
ఏరా ఇక్కడ పూజలు చేసేంద్రా?
ఆగు, ఎందుకు చేసాము చెప్పు, నిజం చెప్పు.
ఏంది?
నువ్వు మోటార్ నొక్కేయాలన్నావు, నువ్వు
ఎవరు?
దమ్ముంటే ఐదింటికి
ఐదింటికి అన్నావు. నువ్వు ఐదు గంటల దాకా ఏడుంటే మేము ఎట్ట నొక్కేళ్తాం?
నేను ఇంటికి వెళ్ళి టిఫిన్ చేస్తాం. ఏంది ఇక్కడ చేస్తుంది మీరు?
మేము పూజ చేస్తున్నాం, నీకెందుకు?
దేనికి అంటున్నా పూజ?
నీ మోటార్ ఎత్తుకెళ్ళామా?
ఎవరు?
అదే వచ్చింది,
నీ మోటార్ ఎత్తుకెళ్ళామా?
నీకేం పని నాకు?
అదే వచ్చింది,
నీకేం పని అసలు పూజలు ఇక్కడ చేసాను?
ఇగో నీకు మర్యాద చెబుతున్నాం, నీకు చేస్తాం ఈసారి పూజ
అదే అదే వచ్చింది.
ఎవరికి?
నీకు.
నాకా? చేశావుగా.
సరే మర్యాద చెప్పాలి నరేష్, మన ప్యాకెట్ ఎందుకు తినేసాడు మన పూజని?
అది ఆడ మిరగాలు చూడు, మిరగాలు
మొత్తం ఇగో మిరగాయలు, ఇగో మిరగాయలు మొత్తం దన్నేసావు నువ్వు. ఎందుకు దన్నేసా?
మిరగాలు మిరగాలు
మిరగాయలు ఇగో మిరగాయలు మొత్తం దన్నేసావు నువ్వు. ఎందుకు దన్నేసా?
మిరగాలు.
ఇగో బాబాయ్ నిన్ను మేము వదలం చెబుతున్నా. నరేష్ నరేష్ ఈసారి ఈయన చేద్దాం, నీకు చేస్తాం.
డబ్బులు ఇచ్చే, ఇవన్నీ ఎందుకు? అయ్యా విరివిడి చేద్దాం, దానికి విరివిడి చేద్దాం. డబ్బులు ఇచ్చే, నేను చేస్తాను. డబ్బులు డబ్బులు ఎప్పుడు వస్తాయి చెప్పు మరి.
ఏంది మీరు చేసే పని ఏందిరా? ఏం డబ్బులు మొత్తం నువ్వే చేస్తున్నా కొడక, వాళ్ళు తెలియని కూడా దానికి
ముప్పై లక్షలు ఎప్పుడు వస్తాయి చెప్పు. నేనే నేనే నేనే
చేస్తున్నాడు నరేష్, నువ్వేం చేస్తున్నావు ఏంది?
కొడక మొత్తం నువ్వే చేస్తున్నా కొడక.
నేనే చేస్తున్నా, నేనే
నీకు ఇంట్లోకి ఊర్లోకి పో నా కొడక, నా
నేనే చేస్తున్నా.
నరేష్ నరేష్ రా, నరేష్ రా, నరేష్ రా, మా ఇష్టం మేము చేస్తాం.
కొడక నీకు ఊర్లోకి పో చేస్తున్నా కొడక, ఊర్లో పో నా కొడక. మీరు నా కొడకలారు మీరు ఇక్కడికి వచ్చి
ఏంది ఏంది మేము చేస్తాం.
మీరు నా కొడకలారు మీ ఎంత తెలుసు రా?
రా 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 రా, మగవాడైతే నువ్వు నువ్వు రా మరే, ఇక్కడ రా, వెళ్ళిపోతావు ఏంది?
మొత్తం పూజలు చేశారు మీరు.
రా రా, ఎక్కడికి వెళ్తావు నువ్వు?
ఏంద్రా ఏంద్రా మీ ఉద్దేశం ఏంద్రా మీ ఉద్దేశాలు ఏంద్రా?
మా ఉద్దేశం ఏంది?
ఏంద్రా నా మొహం మీద చల్లి నా పూజలు చేయటం ఏంద్రా?
అవునయ్యా పూజ చేసుకున్నాం
మీరు ఎక్కడికి వచ్చే మా ఏరియాలోకి వచ్చే
మనం చల్లామా?
ఏమంటావు నన్ను?
మేం చల్లామా?
ఏడకొచ్చేస్తున్నారు మీరు పూజలు?
నీకు మేం చల్లామా?
ఏడకొచ్చేస్తున్నారు పూజలు అంటున్నా.
మా ఇష్టం అయ్యా, మేము దాని చేతకు వచ్చాము, నీకు సంబంధం.
మీ ఇష్టం ఏంద్రా? ఏడ మీ ఇల్లు ఎక్కడ, మీ వాకిలు ఎక్కడ రాడికి పోను రా, నువ్వు కూడా పోరా.
ఆ చెయ్యి పూజ చేయి, పూజ చేస్తున్నాడు, ఆగు, పూజ చేస్తున్నాడు.
తీరా
చేయి తీ బాకు, చేయి తీ.
తీరన్నా.
నువ్వు మీద రాబాకు.
ఇగో పైకి వెళ్ళొచ్చు చదువుతున్నా, రా నరేష్ రా.
ఏ నరేష్ గారే కొడుకు అయిపోయానా నా
అరే
నువ్వు చూడనా,
కొడక, నువ్వు కొడుకు అయిపోయి చెప్తున్నా నిన్ను.
కూర్చో నరేష్, చెయ్యి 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 పూజ చేయి పూజ చేయి అబ్బా చెయ్యి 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 పూజ చేయి పూజ చేయి అబ్బా
పడే పడేరా. ఏం చేచేంద్ర పూజేంద్ర, ఏం చేచేంద్ర పూజేంద్ర, డ్యాన్స్ చేస్తాను, డ్యాన్స్ చేస్తావేంది?
పట్టుకో. నువ్వు రెండు నిమిషాలు పట్టుకో, నువ్వు రెండు నిమిషాలు పట్టుకో.
ఆగు ఆగు, కొట్టమా కొట్టమాకు, ఆగు ఆగు.
ఏ పడే పడే పడేరా.
గో నువ్వు ఆగు, పూజ చేయి నరేష్, పూజ చేయి నరేష్, నువ్వు లేవద్దు, ఎన్ని చేసినా లేవద్దు నరేష్.
ఏ నరేష్ గారే, నరేష్ గారు పడేరా.
బాబాయ్ బాబాయ్ కొట్టొచ్చి అవుతున్నా, ఆగు, మాట మాట్లాడుకుందాం ఆగు.
రే ఏంద్రా వాడి చేత నువ్వు వాడి సపోర్ట్, నువ్వు వాడికి నీ సపోర్టేరా?
సరే పూజ చేస్తున్నాడు కదా ఆయన, నేనేం చేయలే నేనేం చేయలే, న్యాయంగా వచ్చాడు ఆయన చేసుకుని నీ భయం ఏంది?
ఏంది ఎంత నాకు భయం ఏంద్రా?
నీకెందుకు భయం పడుతుంది నరేష్?
తీరా నరేష్గా నా కొడుకు నీ ఇంటికి వచ్చి చంపేస్తాను చెప్తాను నిన్ను.
ఏ కాలికి?
నరేష్గా చంపేస్తాను రా నరేష్ నిన్ను.
రైట్ కాలికేనా?
తీరన్నా తీరన్నా చంపేస్తాను రా నరేష్ నిన్ను.
రైట్ కాలికేనా?
తీరన్నా తీరన్నా.
ఇప్పుడు ఆయన చేయగానే నీకు ఎందుకయ్యా, నీకు అంత భయం ఎందుకు వేస్తుంది? మేము మోటార్ చేస్తున్నాం, నువ్వు చేస్తున్నావా?
ఎందుకు చేస్తాను మోటార్కి? ఎందుకు చేస్తాను మోటార్కి?
జాన్ బాబాయ్ స్వాహ
నువ్వు ఏడా ఉంటున్నావుగా.
ఏ
అదే అదే అంతే.
స్వాహ స్వాహ
ఇగో బాబాయ్
ఏంద్రా నా కొడుకు కొడుకు అయింది నా
స్వాహ స్వాహ.
నరేష్ నరేష్
కొడుకు నువ్వు, సిగ్గం లేదు నా కొడుకు నీకు రే.
అయిపోయింది, ఏవద్దు, అయిపోయింది,
నరేష్ నరేష్
ఏయ్
అయిపోయింది.
కాలుతో కాలు తెంపుతా అంటున్నాడు.
అరగంట అరగంట చేశా.
కాలు చెయ్యి, కాలుకి అయిపోయిందా? రేపు రేపు పొద్దున్న లేవడుగా,
సిగ్గులేదరా నీకు నా కొడుకు అయింది నువ్వు.
లేడు,
రేపు
కొజ్జా నా కొడక సిగ్గం లేదు నీకు. వాడి కలిపి కొజ్జా నా కొడకని
లెగవు నువ్వు, లెగవు,
రేపు పొద్దున లేకవు,
వాడెవడు అడిగే
లెగవు అంతే,
రేపు పొద్దున్న లేకవు అంతే.
లేచేదేంద్రా?
కాలు చేశాడు
లేచేది లేచేదేంది అంటున్నా. లేచేదేంది?
లెగవు ఇంకంతే.
ఏంది ఎంత? ఏంద్రా ఎంత పూజలేంద్ర? ఏంది
నరేష్ నరేష్
ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు కానీ,
ఏంది ఎంత?
సార్ నువ్వు కొడతావు అంతేగా. రేపొద్దున చేయి కూడా చేయి నరేష్, చేయితో కొడుతున్నాడు,
ఇవన్నీ కాదు కానీ, ఇవన్నీ కాదు కానీ వాళ్ళు డబ్బులు ఇస్తారు, వాళ్ళు
ఏంద్రా
చేయితో కూడా కొడుతున్నాడు. ఆగు,
డబ్బులు ఇస్తారు.
ఏంది ఎంత? ఏంది ఎంత?
తలమే కొడతావు బాబాయ్.
నా కొడకలారా తాతపడి ఏమో మాయలు పహిర్ లాగున్నావు నా కొడక నువ్వు. తాతపడి ఏమో మాయలు పహిర్ లాగున్నావు నా కొడక నువ్వు.
ఆ మాయలు పకీరే
ఏయ్ నా కొడక మాయలు పహిర్ లాగున్నావు నా కొడకని ఇంటికాడ చూస్తే నిన్ను
అవును,
వచ్చాయి.
పసిపిల్లల పాలు తాగుతున్నా నా కొడక నేను చూస్తే.
ఆ నిన్ను దాస్తే నిన్ను
ఇవన్నీ కాదు, ఆ
ఎందుకంటే
చూస్తే తాగుతారు పసిపిల్లలు.
మొత్తం విరుగుడు చేస్తా.
కొడక నిన్ను చూస్తే పసి పాలు తాగు పహిర్ నా కొడుకు లాగున్నారు
ఇవన్నీ
ఈయన ఈయన
నువ్వు.
ఇవన్నీ కాదు,
చూస్తే తాగుతారా పాలు?
ఏయ్ పహీర్ నా కొడుకు లాగున్నారు నువ్వు.
ఇవన్నీ ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు, విరుగు విరుగుడు చేస్తా, విరుగుడు చేస్తాను.
ఎదవలా ఎదవా, సిగ్గులే నీకు మాట తగులుతాను నీకు. ఏదో నువ్వు వచ్చి
వద్దా?
నరేష్ నరేష్ ఏం వద్దు, ఆయన నిద్రపోయినప్పుడు రెండింటికి బిక్కునరా.
మళ్ళీ చేయనా? సరే, మన నిద్రపోవాలని పీకమంటావు రెండు,
ఏయ్ ఏంద్రా ఇంటికి పీకెట్టిరా
ఏంది మరి మేము మేము దానికి చేస్తే నీకేందా రోషం?
దెంగానికి ఏయ్
పీకమంటావా?
ఎంటికి బీకు,
పీకమంటావు రెండు.
పోరా కొండ్రా.
ఎంటికలు రండి. మరి డబ్బులు ఇస్తా, నువ్వు డబ్బులు ఇస్తే మరి ఇతను
ఏయ్ ఏంటి పూజ పూజలేంద్రా? ఏంది పూజలు?
అబ్బా
ఏంది పూజలేంద్రి? ఏంది మొహం?
పీకేదా వద్దా?
నరేష్ ఏంది కొడతాడు?
పీకుతారా? పీకుతారా?
ఏ నరేష్ రే పకీర్ నా కొడకరే.
నువ్వు కొట్టొద్దు బాబాయ్, నువ్వు కొట్టొద్దు బాబాయ్, నువ్వు కొట్టొద్దు, నువ్వు కొట్టొద్దు.
ఏ నరేష్ రే పకీర్ నా కొడకరే. రాయ్
లేపుదు ఇట్టా ఇట్టా లేపుదా ఒక గంట ఒక గంట ఒక గంట ఆగు.
కాదు, ఈయన భయం ఎందుకు పడుతున్నాడు నరేష్? భయపడుతున్నాడు.
ఏ కావాలి పకీర్ నా కొడక పోరా.
ఏను సరే వెళ్తాం. ఏ నుంచో ఏ నుంచో
అన్న ఏడు నుంచో పెట్టాను, ఏడు నుంచో పెట్టు.
ఎదిగి నుంచో నుంచో నుంచి రా.
ఏ నుంచో వెళ్ళిపోతాం, కదలకుండా నుంచో ఒక్క నిమిషం. నరేష్ రా పాప పూజ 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 రా పాప పూజ పూజ పూజ.
రే ఏంద్ర పూజ రా. రే ఏంద్ర పూజ నా చుట్టూ తీసింద్రా, నా చుట్టూ నా చుట్టూ నేను నిలబడి పూజ చేసింది నీకు.
మరి భయపడతావు ఎందుకు? అబ్బా
రే
డింగి చెక్క డింగి చెక్క. పూజ చేయొద్దా వద్దా? పూజ వద్దా? సరే నీకు భయపడుతున్నా నరేష్, ఎంత భయపడు ఎందుకు మళ్ళీ శవాలు కాస్తా?
పోరా రే.